Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పుట్లూరు శ్రీ మాతా మారెమ్మ తల్లి ఉత్సవాలను పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్లో భాగంగా మరి ఈరోజు న్యూ కేటగిరీ విభాగం, మరి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు అనేది కూడా మరి తెలుసుకుందాం. చెప్పన్నా, అడ్రస్ చెప్పన్నా.
అనంతపురం జిల్లా, పెద్దపప్పూరు మండలం, సింగనుండిపల్లి గ్రామం.
ఓనర్ పేరు ఏం పేరు?
ఎంబలాకు ఈరయ్య.
ఎంబలా?
ఎంపలాకు ఈరయ్య.
ఎంపలాకు ఈరయ్య. మరి ఇప్పుడు కేటగిరీలో ఎన్ని పందాలండి ఏమన్నా? ఇప్పుడే ఫస్ట్ దింపుతున్నారా? మరి ఈ జత ఎప్పటి నుంచి ఉంది? మరి ఆరు పళ్ళలు ఆడినాయా? మరి ఆరు పళ్ళలు ఆడలేదా? అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి ఉన్నాయి మీ దగ్గర?
అంటే ఇదే సంవత్సరం.
ఈ సంవత్సరం కొన్నారా? అంటే జత జత ఒకసారి కొన్నారా?
లేదు, ఇది ఇంట్లో ఆవు పుట్టింది.
ఇది సింగిల్గా కొన్నారు. ఇది ఎంత పడ్డది అన్న?
అది 1.5 పడింది.
1.5. అంటే ఎన్ని రోజులు అవుతుంది దాదాపు?
ఒక 6 నెలలు అవుతుంది.
6 నెలలు. ఇదేమో చిన్నప్పటి నుంచి మీ దగ్గర ఉంది.
మన ఇంట్లో ఆవు పుట్టింది.
ఫస్ట్ ఈ ఫీల్డ్లోకి కేటగిరీలోనే ఫస్ట్ ఈరోజే.
ఈరోజే.
ఓకేనా. మరి అనంతపురం జిల్లా నుంచి వచ్చారు. మరి వీళ్ళైతే మరి కొత్తగా అయితే ఫీల్డ్లోకి వస్తున్నారు. మరి ఇదే మొదటి పందెం ఫ్రెండ్స్. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే మరి చూద్దాం మరి. ఓకేనా మరి.